ఆ గేటు దాటిన వెంటనే వచ్చేస్తుంది చెప్పండి మీ ఒరిజినాలిటీ. ఇంటికి వెళ్ళిన వెంటనే టీవీ పెట్టేస్తారు, ఇంటికి వెళ్ళిన వెంటనే సినిమాలు పెట్టేస్తారు, ఇంటికి వెళ్ళిన వెంటనే బూతులు మాట్లాడారు, ఇంటికి వెళ్ళిన వెంటనే వాళ్ళ ఇంట్లో అలాగంట, వాళ్ళ ఇంట్లో ఎలాగంట మాట్లాడేస్తుంటారు, రకరకాల విషయాలు డిస్కషన్ చేస్తారు, నడుతున్నాం. ఇది భక్త. ఒక గంట యాసం వేసుకుని కూర్చున్నాం ఇక్కడ, ఒక గంట యాసం వేసుకుని కూర్చున్నాం. ఇప్పుడు అడుగుతున్నాను, ఇక్కడి నుంచి వెళ్ళే లోపు ఆ గేట్ లోపలే నీకు ఇంకోటికి ఏమైనా గొడవ అయితే బయటకు రా, చర్చ అయిపోయి బయట చూసుకుందాం. ఇప్పుడు ఉండిపోయింది కాబట్టి బతికిపోయే బ్రదరు, జేమ్స్ ఉండిపోయాడు కాబట్టి పాస్టర్ గారు ఉన్నారు కాబట్టి ఎందుకు వదిలేస్తున్నాను, పోనీ పాస్టర్ గారు వెళ్ళని చూసుకుందాం. నటన ఈ రోజులే చెప్పండి, అంత నటన నటన. సువార్త ఇరవై మూడో అధ్యాయం మొదటి మూడు వచనాలు. అప్పుడు యేసు జనసమూహములతోనూ తన శిష్యులతోను ఇట్లనెను, శాస్త్రులను పరిసయ్యులను మోసే పీఠం మీద, అలా ఎప్పుడు ఆ పీటల మీద కూర్చుంటారు గనుక వారు మీతో చెప్పే వాటిని అన్నిటినీ అనుసరించి, వాళ్ళు చెప్పే సబ్జెక్టులు పర్లేదు, ఎందుకంటే లేఖనాన్నే చెబుతారు, ఆ వాటిని అనుసరించి గైకొనుడి. అయినను వారు చేసే కొన్ని పనులుంటాయి, ఆ పనులు చొప్పున మాత్రం మీరు చేయకూడదు. ఎందుకంటే వాళ్ళు చెబుతారు కానీ చెప్పండి చెయ్యరు. మోయసఖ్యము కాని భారములను బరువులను కట్టి మనుషుల భుజముల మీద వారు పెట్టుదురే గాని తమ వేలుతోనైనను కనీసం వాటిని చెప్పండి ఏం పోలికండి అది. మోయలేని బరువులు మోయలేని కొలతలు మాత్రం పెట్టి మీరు ఎలా ఉండాలి, మీరు ఎలా ఉండాలి, మీరు ఎలా ఉండాలి, అదే స్కేల్ నువ్వు పెట్టుకోరా అంటే చెప్పండి ఏలు కూడా కదపరట. ఎప్పుడు మీరు గమనించండి, నేను ఈ మాట అంటున్నాను, ఏమి ఇబ్బంది పడకండి. ఎప్పుడు ఎదుటోడు పర్ఫెక్ట్గా ఉండాలనే చూస్తామే తప్ప అదే కొలత మనకు పెట్టుకుంటామని చెప్పండి అస్సలు పెట్టుకో. ఎందుకంటే మేము బాగున్నామన్న ఫీలింగ్ మనకి, మనం పెట్టుకోం కనుక పెట్టుకోం. ఎప్పుడు ఆ కొలతలు ఎవరు పెడతాం చెప్పండి? మోయే సఖ్యం కానీ పాటించలేని కొలతలు ఎవరు పెడతాం చెప్పండి? మీకు మాట చెప్తాను అంటే ఏంటి సార్ ఎవరైనా అలా బట్టలు వేసుకుంటారు సార్ అడుగుతున్నారు, అరే బట్టలు కూడా పాయింట్ అవుట్ చేసేస్తారంటే ఆ పరిచయాలు చేసేస్తారు. వేసుకుంటారు సార్ నల్లసొక్క వేసుకుంటారు సార్, ఎవరైనా చర్చికి నల్ల సొక్క ఎవడన్నా వేసుకొస్తారు అంటారు వాళ్ళు. నల్ల సొక్కాలు వేసి రాకూడదు, రకరకాలు ఉండకూడదు అంటే వాళ్ళు పాయింట్ అవుట్ చేస్తారు. పొరపాటున ఎప్పుడైనా నల్ల సొక్క వేసుకున్నారనుకో, మీరు ఎందుకు వేసుకున్నారు సార్ మన నల్ల సొక్క వేసుకోకూడదు అన్నారు కదా అంటే, అంటే ఇది చర్చ్ కాదు కదా అందుకే వేసుకున్నాను అంటే వాళ్ళు వాళ్ళు చేసే పనులకు వివరణలు ఉంటాయి చెప్పండి. మనం ఏదన్నా చేయలేనిది పొరపాటున చేస్తే వాళ్ళు ఏమంటారు చెప్పండి, ఎంత కొలతెట్టి మీరు ఎందుకు చేస్తున్నారు అది అని అడుగుతారు. అంటే పరిశీలన శాస్త్రులు ఎలా చెప్పినా వాళ్ళు చేయరు, కానీ అందరినీ చెప్పండి చేయమంటారు. వాళ్ళు బరువులు పెడతారు, ఇంచైనా చెప్పరు. మనం ఇలా చేయాలి అలా చేయాలంటారు, కానీ వాళ్ళు ఏమి చెప్పండి చెయ్యరు. అక్కడ అంటాడు ఆ టెక్స్ట్లో ఏమంటున్నాడు చూడండి, అది ఇరవై మూడు అధ్యాయంలో పదమూడు వచనంలో ఏమంటున్నాడు చూడండి. అయ్యో వ్యాసదారులైన వీళ్ళకి దరిద్రం ఉంది ఏంటి చెప్పండి, అయ్యో చెప్పండి వ్యాసం పైన ఒక వ్యాసం, వ్యాసదారులైన శాస్త్రులారా పరిసయ్యులారా, పదహారు వచనం, అయ్యో అంధులైన మార్గదర్శులారా, అయ్యో వ్యాసదారులైన శాస్త్రులారా, పదహారు వచనంలో అయ్యో అంధులైన మార్గాన్ని సరిపేసే దరిద్రులారా అనాలి ఆ పదం అక్కడ అదే సూట్ అవుతుంది వాళ్ళకి. మార్గాన్ని సరిపేసే మార్గదర్శకులారా, ఇరవై మూడు వచనం, అయ్యో వ్యాసదారులైన శాస్త్రులారా, ఇరవై ఐదు వచనం, ఇరవై ఐదో వచనం, అయ్యో వేషధారులైన శాస్త్రులారా. ఇరవై ఏడవ వచనం, అయ్యో వేషధారులైన శాస్త్రులారా. ఇరవై తొమ్మిదో వచనం, అయ్యో వేషధారులైన శాస్త్రులారా. ఇప్పుడు చెప్పండి, వీళ్ళున్న ప్రమాదం ఏంటి చెప్పండి? నీతిమంతులా తిరుగుతుంటారు అనమాట. అలా నీతిమంతుల్లాగా అలా నీతిమంతుల్లా తిరుగుతుంటారు, అలా నీతిమంతుల్లా తిరుగుతుంటారు. నేను చాలాసార్లు చెప్పాను, మళ్ళీ ఒకసారి చెప్తాను. ఒక ఆయన యాత్రికులం, పరదేశుకు పోవలసిన వారు, భూమి మీద నిలువురమైన గుడారం లేదు మనకని చెప్పిన ఆయనే మూడు అంతస్తులు బిల్డింగ్ కట్టేశాడు ఆయన. ఆ రోజు ఆయనకి ఆయన చూసి వాళ్ళకి పక్కన వాళ్ళకి ఆయన శిష్యులు ఉంటారు కదా, ఆయన వాళ్ళకి మతిపోయింది. వాళ్ళకి ఇదేంటి యాత్రికులం పరదేశం అంటే ఎంత బిల్డింగ్ కట్టేసాడు అంటే, సార్ ఎందుకు సార్ ఇది కట్టారని అడిగితే ఏదో ఎవరినిచ్చాడు. ఆ తర్వాత అప్పుడు అనుకున్నాడు, అతన్ని ఇతను చూశాడు. అతన్ని ఇతను చూసిన తర్వాత మీరు గమనించండి, అతను పోగేయడం ఇతను కల్లారా చూశాడు, ఈడు కూడా పోగేయడం నేర్చుకున్నాడు. ఎలా పాడవుతారంటే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, అది ఉంటుంది చూసారా దరిద్రం. ఆ పోగేసుకుని ఇక్కడ ఉన్నప్పుడు చూడండి ఎంత భక్తుల్లాగా మీరు ముసుగులు వేసుకున్నారు, మీరు చేతులు కట్టుకున్నారు బైబిల్. ఇది ఒరిజినల్ చెప్పండి, నిజంగా ఒప్పుకోండి, నిజంగా ఇది ఒరిజినల్. ఆ గేట్ దాటిన వెంటనే వచ్చేస్తుంది చెప్పండి మీ ఒరిజినాలిటీ. ఇంటికి వెళ్ళిన వెంటనే టీవీ పెట్టేస్తారు, ఇంటికి వెళ్ళిన వెంటనే సినిమాలు పెట్టేస్తారు, ఇంటికి వెళ్ళిన వెంటనే బూతులు మాట్లాడారు, ఇంటికి వెళ్ళిన వెంటనే వాళ్ళ ఇంట్లో అలాగంట, వీళ్ళ ఇంట్లో ఎలాగంట మాట్లాడేస్తుంటారు, రకరకాల విషయాలు డిస్కషన్ చేస్తారు, నడుతున్నారు. ఇది భక్తా. ఒక గంట యాసం వేసుకుని కూర్చున్నాం ఇక్కడ, ఒక గంట యాసం వేసుకుని కూర్చున్నాం. ఇప్పుడు అడుగుతున్నాను, ఇక్కడి నుంచి వెళ్ళే లోపు ఆ గేట్ లోపలే నీకు ఇంకోటికి ఏమైనా గొడవ అయితే బయటకు రా, చర్చ అయిపోయింది, బయట చూసుకుందాం. బైబిల్ ఉండిపోయింది కాబట్టి బతికిపోయే బ్రదరు, జేమ్స్ ఉండిపోయాడు కాబట్టి పాస్టర్ గారు ఉన్నారు కాబట్టి ఎందుకు వదిలేస్తున్నాను, పోనీ పాస్టర్ గారు వెళ్ళని చూసుకుందాం. నటన ఈరోజులే చెప్పండి, అంత నటన నటన. నేను అడుగుతున్నాను, క్రైస్తవ్యంలో పెద్దలు దైవజనులు అందరూ మనం బయట చూస్తున్నదంతా నిజమో చెప్పండి? కాదుగాక కాదు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఎవరైతే మనం రోల్ మోడల్గా ఫాలో అవుతామో, ఎవరైతే మోడల్ అనుకుంటామో ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, వెనకాల వాడు మనిషే, ఏదో ఒక లోపం ఖచ్చితంగా ఉంటుంది. అందుకే ఆ మనిషిని మీరు ఫాలో అయినప్పుడు వినకూడదు ఏదైనా విన్నారనుకోండి, మీ విశ్వాసములో అలజడి స్టార్ట్ అవుద్ది. అది యేసు ప్రభునే వైపే మీరు చూసారనుకోండి, చెప్పండి ఎన్ని జరిగిపోయిన విశ్వాసం ఇంచు కూడా చెప్పండి కదలదుగాక కదలదు. పరిసయ్యుల శాస్త్రులు కేవలం స్వనీతి వల్ల చంపేశారు. ఇంకా నేను ముగించేస్తున్నాను. ఇంకా దేనికి చంపేశారంటే అసూయ వలన చంపేశారు. దేనివలన? అసూయ. పిలాతు పాయింట్ అవుట్ చేశాడట. ఆయన కేసులో ఆయనకు నాలెడ్జ్ ఉంది కాబట్టి అసలు ఏ పాయింట్ మీద ఈయన తీసుకొచ్చారన్నప్పుడు ఆ పిలాతుకు అర్థమైందట, చచ్చిపోయేంత పాయింట్ ఈయన దగ్గర ఏముందంటే మొత్తం చూశాడు. వాళ్ళు చెప్పిన ఏ కేసులు ఆయన చనిపోయేంత కారణాలు కాదు, దేని వల్ల చనిపోవచ్చురా, అసలు దేని వల్ల నేను అరెస్ట్ చేయమని కోరుతున్నారు, చంపేమని కోరుతున్నారని ఆ కేసును డీప్గా స్టడీ చేసినప్పుడు పిలాతుకు ఒక విషయం అర్థమైంది, అసూయ వల్లనే చెప్పండి చంపాలని చూస్తున్నారు. ఒకటి పశ్చాత్తాపం లేని మనసు, రెండు చెప్పండి స్వనీతి, మూడు చెప్పండి అసూయ.
మీరు ఎక్కడ చూడండి, యేసుక్రీస్తు వారిని అసూయ వల్లనే చంపేశారు. పరిసయ్యుల శాస్త్రులు ఎందుకు యేసుక్రీస్తు వారిని చంపారు? భూముల గొడవ కాదు, అధికారాల గొడవ కాదు, డబ్బు గొడవ కాదు. వీళ్ళ దరిద్రం ఏంటి చెప్పినా, వీళ్ళ లోపల ఇలాంటి దరిద్రాలు అన్నీ తిష్టేసి కూర్చున్నాయి కనుక ఆ నాయకుడిని చంపేశారు. అసూయ ఎంత ప్రమాదకరమైందో మనకు తెలుసు. బైబిల్లో మొట్టమొదటి హత్య దేనివల్ల జరిగింది చెప్పండి? అసూయ వల్ల. యోసేపును తీసుకెళ్లి గోతులో చంపేయడానికి పదకొండు మంది తీసుకున్న నిర్ణయం వెనకాల ఏముంది చెప్పండి? అసూయ. సౌలు దావీదును తరమడానికి దాని వెనకాల ఏం పనిచేసింది చెప్పండి? అసూయ. దానియేలుని సింహాల బోన్లో వేయడానికి వెనకాల మోటివేషన్ ఎవరు చెప్పండి? అసూయ. ఇంకా మీరు ఎలా చూడండి, అపోస్తులు బయటికి లాగి లాగి రాళ్ళు ఇచ్చి కొట్టి చంపారంటే కారణం ఏంటి చెప్పండి? అసూయ. పౌలు సువార్తను ప్రకటిస్తున్నప్పుడు మెడ మీద కత్తి పెట్టి పౌలు నరికేసిన వెనకాల చరిత్ర చెప్తుంది, ఏముంది చెప్పండి? అసూయ. ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు మీరు మొత్తం చూడండి, ఏముంది చెప్పండి? అసూయ. చివరికి దేవుడే మానవ ఆకారంలో ఇలలోనికి వస్తే ఆ దేవుణ్ణి చంపేసిన వెనకాల పెద్ద పీటేసి కూర్చున్న దాని పేరేడు చెప్పండి? అసూయ. అసూయ ఎంత ప్రమాదకరం అంటే నిన్నన్నా తీసేస్తుంది చెప్పండి, పక్కోనైనా తీసేస్తుంది. చివరికి ఎదురుగొచ్చింది మోసే అయినా దేవుడైనా చెప్పండి, తీసి బయట కూర్చోబెడుతుంది. అందుకే నేను చెప్తున్నాను, ఆ రోజు ఉన్నట్టే ఈ రోజు ఉన్నారు, ఆ రోజు చేసినట్టే ఈ రోజు చేస్తున్నారు, ఆ రోజు వాక్యం విన్నట్టే ఈ రోజు వాక్యాలు పెట్టున్నారు, ఆ రోజు వేషధార స్వభావం ఉన్నట్టే ఈ రోజు ఉంటున్నారు, ఈ రోజు కూడా అలానే ఉంటున్నారు కదా. నీకు రోజు పాటించి ఒక రోజు నీకు పాట ఆపేసి పక్కోడికి ఇస్తే నీకు ఎలా ఉంటుంది చెప్పు? లేదా? మళ్ళీ అడుగుతున్నాను, నువ్వు వాక్యపఠనం చదువుతున్నప్పుడు నీకు వాక్యపఠనం రోజు ఇచ్చి నీకు ఇవ్వకుండా పక్కోడికి వాక్యపఠనం ఇస్తే నీకు ఎలా ఉంటుంది చెప్పు? కాదా? మళ్ళీ చెప్తున్నాను, రోజు నీ పేరు ఇక్కడ పిలిచి నేను పిలిచిన తర్వాత ఒక రోజు నీ పేరు నేను పిలవకపోతే నీకు ఎలా ఉంటుంది చెప్పు? నీ పక్కన పిలిస్తే నీకు ఎలా ఉంటుంది చెప్పు? మళ్ళీ అడుగుతున్నాను, చెబుతాం కానీ ఇవన్నీ ఉన్నాయా మనకంటే? మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఆ పరిశీల బుద్ధులు ఇంకా ఉన్నాయి, ఆ పరిశీల బుద్ధులు ఉన్నాయి. నీకన్నా సంఘంలో పక్కోడిని పొగిడితే, పొరపాటున పక్కోడిని పొగిడితే నీ మైండ్ సెట్ ఎలా పనిచేస్తుందో ఒకసారి ఎవరిని ఆలోచించొద్దు, నిన్ను చెక్ చేసుకో. నీకు పక్కోడిని పొగుడుతుంటే అందరూ మనోళ్ళేగా, మన కుటుంబమేగా అనే హెల్దీ థాట్స్ నీకు వస్తున్నాయా? ఈ అదవన పొగుడుతున్నారేంట్రా అని నీకు అనిపిస్తుందా? ప్లీజ్ ఒకసారి చెక్ చేసుకోండి, మనసారా చెక్ చేయండి. ఎవరిని మనం పాయింట్ అవుట్ చేయొద్దు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నీకు పక్క వారి పట్ల నీ ఒపీనియన్ ఏంటి? అందుకే పశ్చాత్తాపం లేదు కనుక ప్రభుని చంపారు, స్వనీతి గర్వం ఉంది కనుక ప్రభుని చంపేశారు, అసూయ ఉంది కనుక ప్రభుని చంపేశారు. ఇప్పుడు సంఘాలన్నిట్లో ఉన్నాయిలే చెప్పండి, ఉన్నాయి. ఇప్పుడు ఇలానే సంఘం అంతా ఉంటే ఇప్పుడు మళ్ళీ యేసుప్రభు వారు వస్తే ఏం చేస్తారు చెప్పండి? పశ్చాత్తాపం లేని విశ్వాసులు, స్వనీతిలో బతుకుతున్న విశ్వాసులు, అసూయతో రగిలిపోతున్న పెద్దలు, నాయకులు, ఇలా అందరూ ఇప్పుడు సంఘంలో ఉంటే యేసుప్రభు వచ్చి ఇప్పుడు సంఘం మీద ప్రసంగం చెప్పమంటే ఇన్ని పాయింట్లు బయటకు ఎత్తి చెప్తే ఆ ప్రసంగం మనకు నచ్చుతుందా చెప్పండి?
ఖచ్చితంగా యేసుప్రభు వారిని ఏం చేస్తాను చెప్పండి? నెక్స్ట్ వీక్ మా మా చర్చికి మీరు చెప్పండి రావద్దుగాక రావద్దు. ఎవరినే ఎవరిని? యేసుప్రభు వారిని రావద్దంట. ఆయన యేసుప్రభు వారిని తెలిస్తే ప్రాబ్లం, ఆయన తెలియకుండా వస్తే ఏమంటాను చెప్పండి? ఖచ్చితంగా రావద్దు. అందుకే పరిసయ్యుల శాస్త్రులు బుద్ధుంటే జాగ్రత్త. ఈ రోజుకి యేసుప్రభు నువ్వు చంపేస్తావు, ఆ రోజు లేవు కానీ ఖచ్చితంగా సమాజంలో నువ్వు పుట్టలేదు, కానీ ఆ సమాజంలో నువ్వు పుడితే ఖచ్చితంగా నువ్వేం చేస్తావు చెప్పు? వాళ్ళతో పాటు నువ్వు అవే పనులు చేస్తావు. అందుకే వాళ్ళు అన్నారట, అయ్యో మేము ఆ రోజు ప్రవక్తలను చంపుతున్నప్పుడు మా పితరుల కాలంలో మేము ఉంటే మేము అలా చేయకపోదుమే అన్నారట. అప్పుడు అన్నారట ప్రభు అయిన యేసుక్రీస్తు వారు, మీ తండ్రులు మీరు అంత సపోర్ట్ చేస్తున్నారే, ఆ ప్రవక్తల సమాధులకి మీరు సున్నాలు వేస్తున్నారుగా, మీకు దరిద్రం ఏంటి చెప్పినా మీ తండ్రులు చేసిన పనులు మీరు ఇంకా సపోర్ట్ చేస్తున్నారు. మీ తండ్రులు ప్రవక్తలు ఎందుకు చంపేశారు చెప్పండి? అదే తండ్రులు అంటే వాళ్ళ తండ్రులు ప్రవక్తలు ఎందుకు చంపేశారు చెప్పండి? మోసే ధర్మశాస్త్రాన్ని ధర్మశాస్త్రంగా పాటించలేదని ప్రవక్తలు వచ్చి చం చెప్పారు కనుక చంపేశారు. నీతిమంతులు ఎందుకు చంపేశారు చెప్పండి? మీరు బైబిల్ చదువుతున్నారు కానీ మీరు అలా అందులో లేనివి మీరు చేస్తున్నారు కనుక అని చెప్పారు కనుక చంపేశారు. ఇప్పుడు యేసుక్రీస్తు వారిని ఎందుకు చంపేశారు చెప్పండి? మీరు చదివింది ఒకటి చేసేది ఒకటి అని చెప్పాడు కనుక చెప్పండి చంపేశారు. ఇప్పుడు మళ్ళీ చెప్తున్నాను, ఇలా చెప్పేవాళ్ళు అరుదుగా ఉంటారు, చెప్పేవాళ్ళు అరుదుగా ఉంటారు. తమ్ముడు ఇందాక మెసేజ్ ముగిస్తూ, ఆ అరుదుగా ఉన్న వారిని కాపాడుకోండి, అరుదుగున్న వారి మాటలు వినండి, అరుదుగున్న వారి మాటలు గౌరవించండి, అరుదుగున్న వాడిని వాడు అరుదుగున్నాడని కాస్త ఉన్నంతకాలం వాడి మాటలు వినండి. పోయాడే అనుకోండి చెప్పండి, ఇంక మన మళ్ళున్న దరిద్రాన్ని ఏలెత్తి చూపించడానికి ఎవడు ఉండడు. జర్జాగా, హుందాగా, ఘరానాగా ఎక్కడ పోతాం తెలుసా? నరకానికి పోతాం. అందుకే యేసుప్రభువారు అంటాడు, సర్ప సంతానమా, మిమ్మల్ని నరకము నుండి నాశనము నుండి తప్పించగలవాడు చెప్పండి ఎవడు? మీకు చెప్తే ఇంక అర్థం ఉంది. ఈ పాయింట్స్ మీరు మార్చుకున్నంతకాలం మీకు ఎవడ చెబితే మీకు అర్థం ఉంది. నాశనమే మీ అంతము, మీ కడుపే మీ దేవుడు, మీరు నాశనం అయిపోతారు, నాశనం అయిపోతారు. వాళ్ళు అనుకున్నారు నువ్వు నాశనం అయిపోతావు మా చేతిలో, నాశనం చేయడానికి నిలబెట్టారు. కానీ ఆయన తిరిగి లేచాడు. వీళ్ళేమయ్యారు చెప్పండి? నాశనం అయిపోయారు.